Big T V Rythu Mitra కార్యక్రమానికి స్వాగతం. మనం ఇప్పుడు జనగామ జిల్లా దేవరుప్పల మండలం చింతబావి తండాలో ఉన్నాము. ఇక్కడ బిచ్చు నాయక్ గారు మూడు ఎకరాల్లో పామాయిల్ సాగు చేస్తున్నారు. పామాయిల్ సాగులో వారి అనుభవాలు ఏంటో తెలుసుకుందాం. బిచ్చు నాయక్ గారు నమస్కారం అండి.
నమస్తే.
మూడు ఎకరాల్లో పామాయిల్ సాగు చేస్తున్నారు కదా, ఇప్పుడు ఎన్ని రోజుల మొక్కలు ఇవన్నీ కూడా?
అవును మేడం. ఇవి మేము నర్సరీలో నుండి ఏడెనిమిది నెలల మొక్కలు తెచ్చాము మేడం. ఇది పెట్టి ఇప్పుడు మూడో సంవత్సరం అయిపోయి నాలుగో సంవత్సరంలకు స్టార్ట్ అవుతుంది మేడం.
నాలుగో ఏళ్ళకు పడ్డాయి ఇవన్నీ కూడా.
పడ్డాయి పడ్డాయి మేడం.
మిషన్ ఆయిల్ ఫామ్ కిందనేనా? ఆయిల్ ఫామ్ మిషన్ కిందనే పెట్టిరా ఇవన్నీ కూడా?
ఆ, oil oil palm oil palm కిందనే పెట్టాము. ఉమ్.
అంటే ఎందుకని ఇప్పుడు మీ తోటలో చాలా చోట ఆకులన్నీ ఎండిపోయి కనిపిస్తున్నాయి, ఎందుకు కారణం ఏంది?
ఇప్పుడు రెండు సంవత్సరాల నుండి వర్షాలు లేక బోర్లు ఎండిపోయినాయి మేడం. బోర్లు ఎండిపోయి ఇప్పుడు నీళ్ళు అందక ఆకులు ఎండిపోయినాయి మేడం.
అంటే మొక్కలు పెట్టుకుంటప్పుడు అప్పుడు నీళ్ళ సదుపాయం ఎట్లా ఉంది? బోర్లు మంచిగానే ఉండేనా?
అప్పుడు బోర్లు మంచిగానే ఉండే, మళ్ళీ పోతే ఏంటిదంటే మేము అనుకున్నది ఏంటంటే రెండు రోజులకు మూడు రోజులకు ఓ రోజు ఇచ్చినా సరిపోతుంది అనేది ఒకటి అనుకున్నాం. మళ్ళీ పోతే మాకు ఆంధ్రాకి తీసుకపోయి కూడా అక్కడ తోటలు చూపించారు.
చూపించారు అధికారులు.
చూపిస్తే ఇప్పుడు మాకు అర్థమవుతుంది ఏంటంటే అక్కడి నేలకు ఇక్కడి నేలకు తేమలో తేడా ఉన్నది. అక్కడ భూములలో తేమ ఎక్కువ ఉంటుంది, మన భూములకు తేమ సరిపోతలేదు ఏది పామ్ ఆయిల్కు. అట్లా అందుకోసం ఇప్పుడు ఇవి కొంచెం ఎండిపోవడానికి కారణం మేడం. అది మేడం.
మరి ఎట్లా ఇట్లే ఉంటే మొక్క ఎదుగుదల పైన ప్రభావం ఉండదా?
నీళ్ళు ఉంటేనే పెరుగుదల ఉంటుంది మేడం. ఇంకోటి ఇది ఎండిపోకుండా చూద్దామని ఇంకో రెండు బోర్లు కూడా వేసాం మేడం. ఆ బోర్లు కూడా ఓ పడలేదు. ఇంతకుముందు బోర్లు బోరు కంప్లీట్గా ఎండిపోయిందంట మేడం.
ఇప్పుడు అంతర పంటలు వేసిరా మరి రెండు రెండు మూడు ఏళ్ళ నుండి?
అంతర పంటలు అంతర పంటలు పోయినసారి కంది వేసాం మేడం వర్షాధారంతో.
అంటే వర్షాధారంతోనే.
అంతకుముందు సంవత్సరం పల్లికాయ వేసాం మేడం. మళ్ళీ ఈ సంవత్సరం మళ్ళీ కంది వేసాం.
అదే ఇప్పుడు దున్నాలేమో, మొత్తం కలుపు కూడా ఉన్నట్టుంది.
దున్నా కలుపు ఇప్పుడే స్టార్ట్ మేడం. అది మేడం.
అయితే మన నేలలకు కొద్దిగా ఇది ఎదుగుదల ప్రాబ్లం ఉంది. అయితే
ఏంటంటే దీనికి నీళ్ళు మెయిన్, ముఖ్యంగా నీళ్ళు ఫుల్ అయితే ఉండాలి మేడం.
నీళ్లుంటేనే పామాయిల్, లేకపోతే ఇబ్బంది.
పామ్ ఆయిల్ బాగా తడిగా అంటే రెండు రోజులు మూడు రోజులకు అంటే కొంచెం కష్టం మేడం. ఇప్పుడు ఎందుకంటే నేను వాటిని పెంచి నేను అనుభవించిన అనుభవం, నా అనుభవంలో అయితే నీళ్ళు మాత్రం కంపల్సరీ ఉండవలసింది ఉండాలి.
కంపల్సరీ ఉండాలి. అంటే పామాయిల్ పెట్టుకునే ముందు, అంటే ఇంకా పొలంలో ఇంకా తేలేదు, పెట్టుకోలే, పెట్టుకునే ముందు ఏం ఆలోచించిరు అసలు? అంటే పామాయిల్ పెట్టుకుంటే ఇంత దిగుబడి వస్తుంది, భవిష్యత్తుకు భరోసా ఉంటుంది, ఎట్లా అనుకున్నారు? కోతుల సమస్య కూడా మీ దిక్కు ఎక్కువ కదా, అట్లా ఏం ఆలోచన చేసిరు అప్పుడు?
అవును. కోతుల ఇప్పుడు కోతుల సమస్య తీరుద్ది మాకు. ఇంకోటి లేబర్ కూడా తక్కువ ఖర్చుతోనే వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుంది, పెట్టుబడి ఖర్చు కూడా తగ్గుతుంది.
మళ్ళీ పోతే మనకు ప్రతి నెల ఏది దిగుబడి వస్తుంది అనే ఉద్దేశంగా పెట్టామండి. మెయిన్గా ఏంటంటే మనకు వర్షాలు రెండు సంవత్సరాల నుండి కంప్లీట్‌గా వర్షాలు తక్కువ ఉండడం, బోర్లు ఎండిపోవడంతోని ఈ రైతులకు ఏందనంటే ఏది చేసినా కూడా వ్యాపారం లెక్కన ఇది నాది అన్న చేసినప్పుడే ఏ పంటైనా ఏదైనా అప్పుడు రైతుకు లాభం ఉంటది. ఏదో ఆహ్, చెప్పిండ్రు కదా, పెట్టినాం కదా, అదే వస్తది కదా అని అనుకుంటే మాత్రం ఏది కూడా రైతుకు మాత్రం లాభం ఉండుడు ఉండదు. నా అనుభవంలో.
అంటే అనుభవపూర్వకంగా మనం తెలుసుకుంటే తప్ప మనకు అది అర్థం కాదు.
కాదు. ఆ!
ఇప్పుడు పామాయిల్ విషయంలో మీరు అదే ఎదుర్కొన్నారా సమస్య?
ఆ! ఇప్పుడు
అంటే ఒక మంచి ఆలోచనతో పెట్టుకున్నారు, ఈ పెట్టుబడి తక్కువ అవుతుంది, కోతల బాధ ఉండదు, ఒక ఆదాయం సంవత్సరం వారీగా మంచిగా ఉంటుంది అనే ఒక ఆలోచనతో పెట్టుకున్నారు.
అవును. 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 పెట్టుకున్నాం.
కానీ పరిస్థితులు వేరే తీరుగున్నాయి.
ని వేరే తీరుగున్నాయి. ఎందుకంటే ఫస్టు మా ఇక్కడ మా ఏరియా రైతులకు కూడా నేనే ఫస్ట్ మోటివేట్ చేసింది. మనకెందుకనంటే ఈ కోతుల బాధ, రైతుల ఈ లేబర్ బాధ, కొంచెం తక్కువ నీళ్ళతోని మనం ఎక్కువ లాభపడతాం అన్న ఉద్దేశంగా మళ్ళీ వాళ్ళకు నేను మోటివేషన్ చేసింది కూడా నేనే. మా ఏరియా వరకు.
కానీ కొంచెం బాధ అనిపిస్తుంది కదా, అయ్యో నేనే అనవసరంగా చెప్పినా అనిపిస్తుందా ఇప్పుడు?
ఇప్పుడు కూడా యాహ్! ఆ! ఆ! ఇప్పుడు అదే, అదే అనిపిస్తుంది. కొందరు అంటారు గూడా.
కానీ మీరు ఒక మంచి సదుద్దేశంతోనే చెప్పారు కదా, ఎందుకంటే మన ప్రాంతంలో ఈ సమస్యలు ఉన్నాయి, మనం గట్టెక్కాలంటే ఇది వేసుకుంటే బాగుంటుందని మీరు కూడా పెట్టుకురు కదా.
ఆ! చెప్పాము, చేయబోయినాం. హ్మ్. ఆ!
మీరు పెట్టుకోకుండా ఇంకొకరికి చెప్తే తప్పు, కానీ మీరు కూడా పెట్టుకున్నారు కదా.
పెట్టినాం, చెప్పాము. ఆ! అదే. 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 అది మేడం.
అంటే దీనికి నీళ్లు రోజు ఎన్ని కావాలని చెప్పారు మీకు అప్పుడు? మీరు కూడా ఖమ్మం పోయి చూసి వచ్చారు కదా, అంటే ఎంత తీసుకుంటుంది నీళ్ళు అని చెప్పారు?
మా అవును మేడం. డ్రిప్పు పైప్ లైన్ ఏసినంక, లాఠీలు చాపినంక ఫస్టు దానికి రెండు లైన్‌లు ఇచ్చిండ్రు. ఒక లైన్‌లో ఒకసారి ఒకటే డ్రిప్ అన్నట్టు. ఏది చెట్టు కాతకొచ్చేదాకా.
ఆహా!
ఖాతా స్టార్ట్ అయినంక మళ్ళీ ఆ రెండు లైన్‌లు ఆన్ జేసి రెండు ఉంటాయన్నట్టు రెండు లైన్‌లు.
ఆహా!
ఆ రెండు సైడ్‌లో నీళ్ళు ఇవ్వాలనేది చెప్పారు. అయితే ఇప్పుడైతే ఖాతా స్టార్ట్ కాలేదు. ఆహ్, నీళ్ళే తక్కువైపోయినాయి కాబట్టి మేము ఆ రెండు పైపులు ఆన్ చేసేదాకా ఆ స్థాయి రాలే. ఆ స్టేజ్ వరకు రాలేదన్నట్టు.
ఓకే. అంటే కాత వచ్చినప్పుడు ఎక్కువ నీళ్లు పడతాయా?
నీళ్ళు పడతాయి. చెట్టు పెరిగి పెరుగుతా ఉంటే నీళ్ళు ఎక్కువ పడతాయి.
పెరిగిన కొద్దీ నీళ్ళు ఎక్కువ పడతాయి.
ఆ చెట్టు ఎంత వెడల్పు పైన ఎంత ఉంటదో అంత వెడల్పుతోని భూమిలో వేర్లు ఉంటాయి అన్నట్టు దానికి.
ఆహా!
సన్నగా ఉంటాయి. చక్కగా ఒకటే మన చెట్టుకు వేరే ఏదో ఆహ్, మర్రి చెట్టుకో, కుంకుడు చెట్టు, ఆహ్, కానుగ చెట్టు లెక్క చక్కగా పోదు.
పాదు మంచిగా తీసుకోవాలి, వేర్లు ఇట్లా వెడల్పుగా ఎదుగుతాయేమో.
ఆ! దాన్ని వే వెడల్పు. హ్మ్. యాహ్!
ఆహా!
ఆ!
ఇంకా అంటే
సన్నగా మన తా తాటి వేర్లు అని అంటారు చూడు. ఆ తాటి వేర్లు లెక్క ఉంటది అన్నట్టు.
అవునవునవును.
అదే.
అంటే ఈ పదును ఎట్లా కాపాడుకోవాలని చెప్పలేదా అప్పుడు? ఇట్లా మీరు అక్కడ పోయినప్పుడు చూసుకున్నారా?
హ్మ్. చెప్ చె చెప్పి చెప్పారు. ఎట్లా అనంటే ఇప్పుడు దానికి పచ్చి రొట్టె ఎరువుకు పెసర్లు గానీ, లేకుంటే మనకు ఆహ్, మినుములు అటువంటివి గానీ, ఆ చెట్ల మొదట ఏసుకొని అది మనకు పచ్చి రొట్ట ఎరువుకు పనికొస్తది. చెట్టుకు తేమకు కూడా పనికొస్తదనేది చెప్పారు.
ఆహా! ఎన్ని రోజులు పోయారు ఖమ్మంకి అప్పుడు చూడడానికి?
మేము రెండు రోజులు పోయాం మేడం.
రెండు రోజులు పోయి అక్కడ రైతుల పొలాలకు వెళ్ళిరా?
ఆ! ఎళ్ళినాం చూసాం.
అంటే అక్కడ ఎట్లా ఉంది, ఎట్లా అనిపించింది ఆ చెట్లు తోటలు
అక్కడ అక్కడ కొన్ని చిన్న తోటలు ఉన్నాయి. అంతకుముందు పెద్దయి పెద్ద తోటలు ఇప్పుడు పది, పదిహేను ఏండ్ల తోటలు కూడా చూసాం.
చూసిర్రు? ఎట్లా అనిపించింది తేమ వాతావరణం గిన?
అక్కడ అక్కడ బాగుంది మేడం. మనకంటే అక్కడ బాగుంది తేమ.
అంతేనా?
భూమిలో తేమ బాగుంటది అది. అక్కడ సైడ్. అది మేడం.
ఈ నేలలు ఏవి బాగుంటాయని చెప్పారు?
నేలలు నీళ్ళుంటే మన మన నేలలే పర్వాలేదు గానీ మనకు హ్మ్.
ఏ నేల అయినా మంచిదేనా? ఆహా! నీళ్ళు పీల్చుకుంటాయి కదా భూమికి,
మనకి మన అది. కాకపోతే బాగా వర్షాలు పడితే వాళ్ళయి కొంచెం నీళ్ళు నిలుస్తాయి.
నిలుస్తాయి. అవును, ఎంత వాన పడ్డా పోతాయి లోపలికి.
మన ఏరియాలో ఎంత వర్షం పడ్డా నీళ్ళు పోతాయి. కాబట్టి మనకు నీళ్ళు లేని టైంలో గనక మనకు బోర్ నీళ్ళుంటే మనకే మంచిదిలే. ఆ!
అంటే నీళ్ళ సవలతు ఉంటే మన నేలలు పామాయిల్కి మంచియే, కానీ నీళ్లు లేకుంటేనే ఇబ్బంది, అంతే కదా.
మన మన మంచి ఇబ్బంది. అంతే అంతే మేడం.
ఇప్పుడు ఈ మూడేండ్ల తోట కదా, ఎన్నిసార్లు అంతర పంటలు వేసిరు, ఏమేమి వేసిరు అంతర పంటలు?
మూడు నేను మూడు సార్లు మూడు తీరు పంటలేసాను.
ఏమేమి వేసిరు?
ఫస్ట్ పల్లి ఏసిన మేడం. పోయిన హ్మ్.
మంచిగానే వెళ్ళిందా?
మంచిగానే వెళ్ళింది. ఇగ మళ్ళా రెండోసారి కందేసిన మేడం. ఇప్పుడు మళ్ళీ ఈసారి కూడా కందే.
కందేద్దాం అనుకుంటున్నారు.
హ్మ్.
ఎంతమంది రైతులు పెట్టుకురు మీ ఊర్లో?
ఒక పదిహేను, పదహారు మంది దాకా పెట్టాను.
వాళ్ళవి కూడా ఇట్లే ఉన్నాయా, మంచిగుందా వాళ్ళదైనా?
ఆ! కొందరు నీళ్ళున్నోళ్ళయి మంచిగున్నాయి.
నీళ్ళు ఉన్నాయా, మంచిగా ఉన్నాయి.
మంచిగున్నాయి.
ఇప్పుడు మూడేండ్ల తోట కదా, ఏమన్నా సమస్యలు వచ్చినాయా? తెగులు కానీ చీడపీడల సమస్యలు కానీ ఏమన్నా వచ్చినాయా?
ఉంటాయి మేడం. మొగి పురుగు ఉంటది.
మొగి పురుగు ఉంటుంది అయితే జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి, లేకపోతే చెట్టుని చంపేస్తుంది.
ఉంట ఉంటది. ఉంటది. హ్మ్. ఉంటది. చంపేస్తది. ఇగ దాన్ని బట్టి ఆహ్, ఓ చెట్టు దానికి అట్లా వచ్చినట్టు ఏర్పడంగానే మనం మళ్ళీ మందు కొట్టుకోవాలి మేడం.
కొట్టుకోవాలి.
మందు కొట్టుకుంటే ఆ!
ఇప్పటివరకు కొట్టుకుర్రా మందులు దీనికి ఏమైనా?
కొట్టినా మేడం.
కొట్టిర్రు.
కొట్టిన.
పెట్టిన మొక్కలన్నీ బతికినాయా, ఏమైనా పోయినాయా?
కొన్ని కొన్ని పోయినాయి మేడం.
అయితే నీళ్ళ సమస్య వల్ల ఇట్లా ఉన్నాయి, ఆకులన్నీ ఎండిపోయి ఉన్నాయి ప్రస్తుతం.
అవు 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 మేడం. అవు.
ఎవరైనా రైతులు పెట్టుకోవాలనుకునే వారికి మీరు ఇచ్చే సలహా సూచన?
ఇగ వాళ్ళకి ఇచ్చే సలహా సూచన అంటే మనకు ఇగ కలుపు లేకుండా అనుకో, ఈ మొగి పురుగు తెగుళ్ళు గురించి అనుకో, వాళ్ళకి అర్థమైపోయిందనుకో చూసి. కానీ మెయిన్‌గా ఏందనంటే నీళ్ళు మాత్రం కంపల్సరీ ఉండవలసిందే. మనం ఏదో వారం రోజులకు ఒకనాడు, ఓ నాలుగు రోజులకు ఒకనాడు పెడదామంటే ఆ ఎండాకాలంలో గానీ, చలికాలంలో గానీ కుదరదు. ఇప్పుడు వర్షాకాలంలో అంటే సరే ఒకరోజు వెనక ముందైనా నడుస్తాయి గానీ, ఇప్పుడు ఎండాకాలం ఓ నాలుగు నెలలైతే కంపల్సరీ నీళ్ళు పెట్టవలసిందే. నీళ్ళు పెడితేనే అదేమన్నా పెరుగుదల ఉంటది. మళ్ళీ ఆ వచ్చే క్రాపు, ఆ పూత, కాత వస్తది మేడం.
నీళ్ళు ఉంటేనే పామాయిల్ తోట.
నీళ్ళు నీళ్ళు ఉంటేనే పామాయిల్ ఎండాకాలంలో ఖచ్చితంగా నీళ్ళైతే కావాల్సిందే మేడం. మేడం.
Thank you అండి.
నమస్తే మేడం.
ఇది ఈనాటి రైతు మిత్ర. మరో వ్యవసాయ సంబంధ అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.